హలో అండి. ఈరోజు మన ఛానల్లో అల్లం పచ్చడిని ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తానండి. ఈ అల్లం పచ్చడి అనేది 15 రోజుల వరకు నిల్వ ఉంటుంది. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అల్లాన్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఎండలో ఎండబెట్టుకోండి. తర్వాత ఈ అల్లం ముక్కలు అనేవి 2 కప్పుల వరకు వచ్చాయి నాకు. 2 కప్పుల అల్లానికి 1.5 కప్పు బెల్లం తీసుకోవాలి. చింతపండు వచ్చేసి ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత తీసుకోండి. గ్రామ్స్లో వచ్చేసి ఒక 50 గ్రాముల చింతపండు పడుతుంది. చింతపండుని వేడి నీటిలో వేసుకుని నానబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 2 స్పూన్స్ ధనియాలు, అలాగే మనం ముందుగా ఎండలో ఎండబెట్టుకున్న అల్లం ముక్కల్ని కూడా వేసుకుని ఫ్రై చేసుకోండి. ఇవి లైట్గా ఫ్రై అయిన తర్వాత 4 ఎండుమిరపకాయలను కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇందులోకి మీ రుచికి తగినంత ఉప్పును వేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండును కూడా వేసుకోవాలి. అలాగే కొంచెం కొంచెంగా బెల్లాన్ని కూడా అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకుని మిక్సీ చేసేసుకోవాలి. ఇలా మిక్సీ చేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకోండి. అందులోకి 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 4 వెల్లుల్లి రేకలు, 2 స్పూన్స్ మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిర్చిని తుంచుకుని వేసుకోండి. అలాగే కొంచెం పసుపును కూడా వేసుకుని మనం ముందుగా మిక్సీ చేసుకున్న అల్లం పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుకోండి. అంతేనండి, మన అల్లం పచ్చడి రెడీ అయిపోయినట్టే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మెయిన్గా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.